కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గుర్రం సునీల్, చలంచర్ల టీడీపీ నాయకులు, పి రవీంద్ర నాయుడు, కొత్తపల్లి టీడీపీ నాయకులు, నెల్లూరు జిల్లా.
కావలి గడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా, ఎత్తిండురా ఎదలా టీడీపీ జెండా.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నంద్యాల జిల్లా శ్రీశైలం మండలంలో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన సూపర్ సిక్స్ పథకాల అమలులో భాగంగా ఇంటి వద్దకే పెన్షన్ పంపిణీల కార్యక్రమం ఉత్సాహవంతంగా కొనసాగుతుంది. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మరియు శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఆదేశానుసారం ఉదయం ఆరు గంటల నుంచి పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు పెన్షన్ పంపిణీ కార్యక్రమాలను ప్రారంభించారు. సుమారు ఎనిమిది వేల మంది లబ్ధిదారులు ఉన్న శ్రీశైలం మండలంలో ఉదయం పది ముప్పై సమయానికి అరవై శాతం పంపిణీ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసిన గ్రామ సచివాలయం సిబ్బంది మరియు ఎన్డీఏ కూటమి నేతలు మీడియాతో మాట్లాడుతూ, రాష్ట్రం ఆర్థికంగా ఎంతో వెనుకబడి ఉన్నా ఇచ్చిన మాటను నిలబెట్టుకునేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కట్టుబడి ఉందని, అలాగే శ్రీశైలం నియోజకవర్గం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి శ్రీశైలం నియోజకవర్గానికి పథకాలను అమలు చేసేందుకు ఎంతగానో కృషి చేస్తారని వారు తెలిపారు.
ఈరోజు ఎన్నికల్లో ఇచ్చిన ప్రధాన హామీ ఫలితంగా ప్రజలందరికీ ఈరోజు పెన్షన్ స్కీమ్లో ఉదయం ఆరు గంటల నుంచి సచివాలయం సిబ్బంది అందరూ కూడా ఇళ్ళ వద్దకు వచ్చి ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేయటం జరుగుతుంది. ప్రజలు చాలా ఆనందంగా స్పందిస్తున్నారు. అలాగే తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఎన్డీఏ గవర్నమెంటు వారి ఆధ్వర్యంలో ఏపీ ప్రభుత్వానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి మోడీ గారు చెప్పడం జరిగింది. దానిలో భాగమే ఈరోజు పెన్షన్ పెన్షన్ కార్యక్రమము అందరికి కూడా ఏడు వేల రూపాయలు అందజేయటం జరుగుతుంది. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా స్పందిస్తున్నారు. వారందరికీ కూడా ధన్యవాదాలు. సచివాలయం సిబ్బందికి కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా పెన్షను ఇంటింటికి తిరిగి టైం అయినా సరే వారందరికీ అందియాలని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటాం.
శ్రీశైలం నియోజకవర్గం బుడ్డా రాజశేఖర్ రెడ్డి మా ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఉదయం ఆరు గంటల నుంచే మేము పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. అర్హులైన వారికి ప్రతి ఒక్కరికి ఇంటింటికి వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. ఈ నేపథ్యంలో మిత్రపక్షాలైనటువంటి జనసేన, బీజేపీ వారి నాయకత్వంలో వారు కూడా వచ్చారు. వారి సమక్షంలో మేము పెన్షన్లు పంపిణీ చేస్తున్నాం. ప్రస్తుత ఆంధ్రప్రదేశ్ పరిస్థితి, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రం ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మాట ఇచ్చి మొదటి సూపర్ సిక్స్లో మొదటి పథకం పంపిణీ పథకాన్ని సంతకం చేశాడు. నెలలోపే మేము ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారు. ఆ ఆదేశాల మేరకు ఈరోజు మేము పంపిణీ చేస్తున్నాము పెన్షన్లను. దీనికి సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి, మా నియోజకవర్గం బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి, మిత్రపక్షాలైనటువంటి జనసేన, బీజేపీ వారికి కృతజ్ఞత తెలుపుతున్నాం. జై తెలుగుదేశం.
నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు. కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు ఎస్డి షాజిద్, జనసేన ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్, కావలి, నెల్లూరు జిల్లా. షేక్ నాయబ్, తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి, నెల్లూరు జిల్లా.
మన కృష్ణారెడ్డి మన కష్టాలు కన్నీళ్లు.